కేసీఆర్ పేరు చెప్పుకోకపోతే బ్రతికే పరిస్థితులలో రేవంత్ రెడ్డి గాని ఆయన ప్రభుత్వం గాని లేదని ఒంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. కొండపోచమ్మ సాగర్ కేసీఆర్ ఫామ్ హౌస్ కోసమే నిర్మించారని పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఆయన తీవ్రంగా ఖండించారు. వెంటనే బేషరతుగా తెలంగాణ రైతాంగానికి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. హరీష్ రావుపై భూములు కబ్జా చేశారని ఆరోపిస్తున్నారని దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. దమ్ముంటే హరీష్ రావు నిన్న చేసిన సవాల్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్వీకరించాలని వంటేరు ప్రతాప్ రెడ్డి డిమాండ్ చేశారు. కార్యక్రమంలో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ చైర్మన్ ఎన్సి రాజమౌళి గుప్తా, మండల అధ్యక్షులు బెండా మధు, మున్సిపల్ పాలకవర్గం, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
పిట్టల దొర మాదిరిగా శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడతారు. బాంబులు వేస్తామన్నారు దీపావళికి, తోకపాటాకు తుస్సుమన్నాయి. ఎక్కడ నీ బాంబులు వేసినావు? ఎక్కడ జరిగినాయి? దమ్ముంటే అరెస్ట్ చేయి, తప్పేందో చూపించు. ఎక్కువకు ఎక్కువ కరప్షన్ చేసిన ముఖ్యమంత్రి ఎవరున్నారంటే రేవంత్ రెడ్డి గారు. మరి అలాంటి వ్యక్తి ఇలా కేసీఆర్ లాంటి మహా వటావృక్షం మీద ఉమ్మేస్తే అది నీ ముఖం మీదనే పడుతుంది. నీకు తెలుసు, కనీసం మల్లన్న సాగర్ రైతుల కోసం నేను మాట్లాడి నిన్ను దీక్ష తీసుకొచ్చిన ఆ రోజు ప్రస్తుతం పరిజ్ఞానం ఉంటే ఆ మల్లన్న సాగర్ సమస్యల్ని పరిష్కారం చేయండి. ఇంకో ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ మిగిలిపోయినాయి, వాటి పరిజ్ఞానం లేదు, చేయాలనే ఆలోచన లేదు, కనీసం పెండింగ్ బిల్లులు ఇవ్వాలన్నటువంటి ఆలోచన కూడా నీకు లేదు. రాజకీయ లబ్ధి పొందడానికి కేసీఆర్ మీ కుటుంబం మీద, హరీష్ రావు మీద, ఇటు కేటీఆర్ మీద, అటు కేసీఆర్ మీద వాళ్ళ కుటుంబాన్ని ప్రజలలో చెడ్డ పేరు తేవాలన్నటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. ముఖ్యమంత్రి గారు తన ఇచ్చినటువంటి గ్యారంటీలన్నింటినీ కూడా అమలు చేయడంలో విఫలమైంది, ప్రభుత్వాన్ని ఎస్టాబ్లిష్ చేయడంలో విఫలమైండు, ప్రభుత్వాన్ని ప్రజలకు దగ్గర తీసుకెళ్లడంలో విఫలమైండు. దాన్ని దృష్టిలో పెట్టుకొని వాటిని మభ్యపెట్టడానికి, వాటిని ప్రజల నుంచి మరలించడానికి కేసీఆర్ మొక్క మొలవకుండా చేస్తా, ముక్కలు ముక్కలు నరుకుతా, పేగులు తీసుకొని మెడలు వేసుకుంటా, నేను లాగుల తొండలిస్తా అంటే ఏ మాటలు మాట్లాడుతున్నాడో ఒక ముఖ్యమంత్రి తరహాలో ముఖ్యమంత్రి పదవిలో ఉండి, ముఖ్యమంత్రి కుర్చీలో ఉండి వల్గర్ లాంగ్వేజ్, పనికిరాని మాటలు మాట్లాడి తెలంగాణ ప్రజల్ని, తెలంగాణ వాదాన్ని, తెలంగాణ ఆత్మగౌరవాన్ని కించపరిచే విధంగా మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.